నాకు తెలిసి ఉప్పల్ బాలండి.
ఉప్పల్ బాలు. ఎందుకు ఉప్పల్ బాలు?
అంటే చాలా ఫన్ జనరేట్ చేస్తారండి. నార్మల్గా టాస్క్ లో కానీ చాలా క్రేజీగా ఉంటాడు. ఆయన వస్తే మొత్తం మొత్తం బిగ్ బాస్ ఒకసారి షేక్ చేస్తారు అనిపిస్తుంది.
అంటే అమ్మాయిలా ఉంటారు అనిపిస్తుందా, అబ్బాయిలా ఉంటారు అనిపిస్తుందా? అంటే బిహేవియర్ ఎలా బిహేవ్ చేస్తారు బిగ్ బాస్ హౌస్ లో?
బిహేవియర్ మాత్రం అబ్బాయిలానే ఉంటది, కానీ అది ఒక అది చాలా సెన్సిటివ్ ఒక రకంగా. అప్పుడప్పుడు ఆయన గెలికితే గెలికి మాట్లాడలేక అమ్మాయిలకు జర బిహేవ్ చేస్తారు అంతే తప్పితే ఆయన యాక్చువల్లీ బాయే. కాబట్టి ఆయన ఏదో పని బాగా జనరేట్ చేస్తారు. ఆయన రోజు చేసి మరీ ఫన్ ఇస్తాడు ఆయన.
అసలు మీరు బిగ్ బాస్ ఎందుకు చూస్తారు?
ఎంటర్టైన్మెంట్ కోసమే కదండి ఏది చూసినా సరే. Simple Bigg Boss time pass ఉంటుంది, ఫన్ ఉంటుంది. పొద్దు నుంచి చేసిన ఎన్ని ప్రెజర్స్ ఉన్నా బిగ్ బాస్ చూస్తే ఫ్రీ అవుతాం నార్మల్గా, relief, stress busters type
Okay, Tejaswi కూడా కన్ఫర్మ్ అయ్యారు. సో ఆమె వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటారు?
బాగానే ఉంటుందండి. ఓకే వచ్చినారే వాళ్ళు చేసే టాస్క్లు బట్టి వాళ్ళు ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు దాన్ని బట్టి మొత్తం డిపెండ్ ఉంటుంది. ఎవరు ఎవరు నామినేట్ అయినా సరే బిగ్ బాస్ లోకి వచ్చిన తర్వాత ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తే అంత బెటర్.
అంటే వాళ్ళ హస్బెండ్ రన్నర్ అయ్యారు కదా, ఈమె విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అది ఆమె పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆమె మంచి ఫన్ రేట్ జనరేట్ ఫన్ జనరేట్ చేసినారు అందరు ఓట్స్ ఎక్కువ వస్తాయి, ఓట్స్ ఎక్కువ వస్తే ఆమె విన్నర్ అవుతారు.
అంటే సింపతి కోసం చేస్తారా, ఆమె టాస్క్లు బట్టి చేస్తారా ఎవరైనా ఓటింగ్?
లే టాస్క్లు బట్టే చేస్తారండి, సింపతి పైన ఎవరు చేయరు. టాస్క్ లో ఇంట్రెస్ట్ ఎవరైనా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయితేనే ఓట్స్ చేస్తారు.
అంటే సోనియా సింగ్ కూడా కన్ఫర్మ్ అయ్యారు, సో ఆమె వస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుందండి. సేమ్ అదే వాళ్ళు చేసిన దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. బాగా చేసిరంటే బాగా మంచిగా వస్తారు, లేదంటే ఆయన ఓకేస్తారు.
ఈసారి బిగ్ బాస్ సీజన్ లో అంటే సీజన్ ఎయిట్ లో టాస్క్లు, గేమ్స్ కానీ అవన్నీ ఎలా ఉంటాయని అనుకుంటున్నారు మీరు?
పోయినసారి కంటే కొంచెం బెటర్ కానీ ఇంకొంచెం క్రేజీ కానీ ఫన్ జనరేటివ్ కానీ చాలా ఎంటర్టైన్ చేసేటట్టు ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు సీజన్ సెవెన్ వరకు చూసారు కదా, సీజన్ ఎయిట్ అంటే టాస్క్ లో డిఫరెంట్ ఉండాలనుకుంటున్నారా, లేదంటే వచ్చే మనుషుల్లో డిఫరెంట్ ఉండాలనుకుంటారా, లేదంటే హోస్ట్ లో డిఫరెంట్ ఉండాలనుకుంటున్నారా?
టాస్క్ లో డిఫరెన్స్ ఉన్నదండి. క్రేజీ టాస్క్ చేయాలా, హోస్ట్ కూడా ఎంటర్టైన్మెంట్ చేయాలా, ప్లస్ జోక్స్ చేస్తూ మొత్తం కూల్ చేసేస్తుండాలి అక్కడికక్కడికి.
అంటే హోస్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Nagarjuna అండి, Nagarjuna Nagarjuna
Nagarjuna గారు. ఓకే, అంటే అందరూ చాలా మంది బాలయ్య బాబు అలాగే ఎన్టీఆర్ గారు అంటున్నారు, మీకు Nagarjuna గారే రావాలంటారా?
Nagarjuna గారు రావాలండి.
ఓకే ఓకే యాదవ్ రాజు వస్తారని చెప్పి కన్ఫర్మ్ అయ్యారు ఆయన కూడా. సో ఆయన వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటారు?
బాగా ఫన్ జనరేట్ చేస్తానండి. ఫన్ జనరేషన్ విషయంలో యాదమ్మ రాజు బాగా మంచి క్రేజీగా ఇచ్చేస్తాడు, అప్పటికప్పుడు పంచులు కొట్టేస్తాడు ఇమీడియట్ గా.
అంటే బిగ్ బాస్ హౌస్ లో విన్ అవ్వాలి అంటే ఆయనకి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా, లేదంటే టాలెంట్ ఉండాలా, మైండ్ గేమ్ ఆడాలా, లేదంటే హైట్ ఉండాలా?
లే బిగ్ బాస్ లో గెలవాలంటే మెయిన్ ఫస్ట్ మన వ్యూవర్స్ ని అట్రాక్ట్ చేసుకోవాలి తన వైపు. అది యాదమ్మ రాజు చేస్తారండి గ్యారంటీ. అట్రాక్ట్ చేసుకుని మన టాస్క్ కూడా మంచి కంప్లీట్ గా టైం టు టైం ఫినిష్ చేసుకుంటే ఆటోమేటిక్ గా బిగ్ బాస్ లో విన్ అవుతారు.